హలో అందరికీ, రెగ్యులర్గా చేసే బ్రేక్ఫాస్ట్ అలాగే స్నాక్స్ ఇలాంటివే కాకుండా అప్పుడప్పుడు క్యాప్సికంలో ఎగ్ వేసి ఇలా ట్రై చేసి పెట్టండి. పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా మనము పప్పు లేకపోతే సాంబార్ కానీ పప్పుచారు కానీ ఇలాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా ఒకటి గిన్నె లాంటిది ఇలా తీసేసుకొని దీంట్లోని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలన్నమాట. సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఆనియన్ ముక్కలు కూడా వేసేసిన తర్వాత దీంట్లోని సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా వేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. మీకు వీలైతే కనుక తురుముకున్న క్యారెట్ వేసుకోండి. తర్వాత తురిమి పెట్టుకున్న బీట్రూట్ కూడా వేసుకోవాలి. బీట్రూట్ కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి కదా, పిల్లలకి ఏదో ఒక రూపంలో చేసి పెడుతూ ఉంటే మంచిది. తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అన్నీ కట్ చేసి పెట్టుకొని ఇట్లాగా అన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. స్పూన్ తోటి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోని మిగిలిన పదార్థాలన్నీ కూడా వన్ బై వన్ వేసేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారము, తర్వాత వచ్చేసి కొద్దిగా మిరియాల పొడి, పసుపు, అలాగే కొంచెం జీలకర్ర పొడి అన్నీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత నేనైతే ఇక్కడ టూ ఎగ్స్ వేస్తున్నాను. టూ ఎగ్స్ కూడా బ్రేక్ చేసుకొని వేసుకోవాలి. ఎగ్స్ కూడా వేసుకున్న తర్వాత విస్కర్ లాంటిది ఉంటే దాంట్లో దాంతో మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. టూ ఎగ్స్ కూడా వేసిన తర్వాత విస్కర్ తోటి మంచిగా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా ఫస్ట్ స్పూన్తో మిక్స్ చేసుకున్న తర్వాత విస్కర్ తోటి మిక్స్ చేసుకున్నామంటే మనము ఫ్లఫీగా కూడా వస్తుంది. సాంబార్లోకి, పప్పులోకి, సైడ్ కాంబినేషన్గా రసంలో కూడా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందని కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇప్పుడైతే నేను ఇక్కడ కాశ్మీరీ క్యాప్సికమ్ తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఇలా పైన కట్ చేసేసుకోవాలి. ఈ రెసిపీ మీలో ఎంతమందికి తెలుసు అనేది కూడా వీడియో చూస్తున్న వాళ్ళు కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇలా మంచిగా కట్ చేసేసుకోవాలి. పైన పార్ట్ ఇట్లా కట్ చేసేసుకొని ఈ విత్తనాలన్నీ కూడా తీసేసుకోవాలి.
ఇలా వీడియోలో చూపించిన విధంగా క్యాప్సికమ్ని అయితే రెడీ చేసి పెట్టుకోవాలి. క్యాప్సికమ్ అడుగు భాగం కూడా ఇట్లాగా నైఫ్ తోటి తీసేసుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. క్యాప్సికమ్ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అప్లై చేసుకోవాలి. అప్పుడే మనము క్యాప్సికమ్ కొరుక్కొని తింటూ ఉన్నప్పుడు టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. చప్పచప్పగా అనిపించకుండా ఇలా సాల్ట్ అప్ అప్లై చేయడం ద్వారా మనకి టేస్ట్ అయితే బాగా అనిపిస్తుంది. అందుకని రెండు వైపులా కూడా సాల్ట్ అనేది అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోని ముందుగా మనము రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ మిశ్రమం ఉంది కదండి, అదైతే వేసేసుకోవాలి. దీంట్లోని సరిపడా వేసుకొని ఇప్పుడు పై భాగం ఉంది కదా క్యాప్సికమ్కి కట్ చేసి పెట్టుకున్నది, అదైతే దీనిపైన పెట్టేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత టూత్ పిక్ తీసుకొని టూత్ పిక్ తోటి నాలుగు టూత్ పిక్లు తీసుకొని నాలుగు వైపులా కూడా ఇలా క్లోజ్ చేసేసుకుంటే మనకి ఈ ఎగ్ మిశ్రమం అనేది బయటికి రాకుండా క్లోజ్ అయిపోయి లోపలే బాగా కుక్ అవుతుంది. ఇప్పుడు ఇలా క్లోజ్ చేసుకున్న క్యాప్సికమ్ని స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని వేడయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా బాగా వేడయిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ని దీంట్లో పెట్టేసుకోవాలి. క్యాప్సికమ్ పెట్టిన తర్వాత క్లోజ్ చేసేసుకుంటే బాగా కుక్ అవుతుంది. చూసారు కదా, బాగా కుక్ అవుతుంది. తర్వాత ఇప్పుడు దీన్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. కుక్ అయిపోయిన క్యాప్సికమ్ని ఈ టూత్ బ్రిక్స్ అన్నీ కూడా తీసేస్తే మనకి ఎంతో టేస్టీగా ఉండే క్యాప్సికమ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్స్లో చెప్పండి. ఫస్ట్ టైం ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you.